కృష్ణా జిల్లా మోపిదేవి మండలం కోసూరువారిపాలెం గ్రామం అండి మాది. మొక్కజొన్న 3 ఎకరాలు వేసాం. అయితే ఇది మా మన్నది అయితే నేను కౌలుకేసాను. కౌలుకేస్తే 11వ తారీఖున వెళ్తే ఆర్బీకే కోసూరువారిపాలెం ఆర్బీకే అమ్మాయి టైం అయిపోయింది, ఇక రాయట్లేదు ఆపేసామని చెప్పి అన్నారండి. అంటే నేను ఇక తిరిగి వచ్చేసాను. తిరిగి వచ్చేస్తే మళ్ళీ వీడియోలో టీవీలో వార్తల్లో చంద్రబాబు నాయుడు గారు మొక్కజొన్నకే ఉందని చెప్పటం మూలంగా మళ్ళీ మేము కలవటం జరిగింది. కలిస్తే మళ్ళీ టైం అయిపోయిందని చెప్పారండి ఆర్బీకే లేడీ గారు, మేడం గారు. ఇప్పుడు మాకు అన్ని లైన్లో ఉండి న్యాయం చేయవలసిందిగా, మా పంట నష్టం మాకు ఇప్పించవలసిందిగా పై అధికారులని కోరుతున్నామండి. మండల మోపిదేవి ఎంఆర్ఓ గారిని, సదరు కలెక్టర్ గారిని, వీరిని ప్రభుత్వాన్ని కోరటం అయిందండి. మా పంట నష్ట పరిహారం మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు మాకు మురుగునీళ్ళు పోటుకు లాకులు ఒకటి ఏర్పాటు చేసి ఉన్నదండి. ఉంటే దాంట్లో నుండి వరద వాటర్ లోపలికి వచ్చేసి మునిగిపోయిందండి. మునిగిపోయింది. పక్కకి కూడా పొలాలు రాశారంట తర్వాత నాకు తెలిసింది. అయితే ఏంటంటే అట్టా ఆ విధంగా పంట మునిగిపోయిందండి 3 ఎకరాలను. దాన్ని మీరు రికవరీ చేసి మాకు కూడా పంట నష్టపరిహారం ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం. ప్రభుత్వాన్ని, అధికారులని, యంత్రాంగాన్ని కోరుకుంటున్నాం మేము.